ఈ వీడియో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఇతర పోలింగ్ సిబ్బంది అనగా ఓపిఓగా విధులు నిర్వర్తించవలసినటువంటి పోలింగ్ సిబ్బందికి చక్కగా ఉపయోగపడుతుంది సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఇతర పోలింగ్ సిబ్బంది ఓపీఓ విధులు సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా మీరు ఇతర పోలింగ్ సిబ్బందిగా నియమించబడ్డారు నిష్పాక్షికంగా బాధ్యతాయుతంగా మీ విధులను మీరు నిర్వర్తించవలసి ఉంటుంది ఎన్నికల సంఘం నిబంధన మేరకు ప్రిసైడింగ్ ఆఫీసర్ చూసినల మేరకు మీకు కేటాయించిన పోలింగ్ స్టేషన్ పరిధిలో విధులను నిర్వర్తించవలసి ఉంటుంది ప్రిసైడింగ్ అధికారి నిర్ణయము మేరకు మీరు ఏ ఏ పనులు చేయాలి అని నిర్దేశించడం జరుగుతుంది జాగ్రత్తలతో బాధ్యతతో ఎటువంటి పక్షపాతం లేకుండా ఖచ్చితంగా విధులను నిర్వర్తించవలసి ఉంటుంది అవసరాన్ని బట్టి ముగ్గురు లేక నలుగురు లేక ఐదు మంది నియమించబడతారు మొదటి పోలింగ్ అధికారి అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ చేసేటువంటి విధులని చూద్దాం ఓటరు జాబితా మార్కుడు కాపీ వీరి వద్ద ఉంటుంది వీరు ఓటర్ తెచ్చిన ఓటర్ స్లిప్పులు మరియు గుర్తింపు కార్డు ఆధారంగా వచ్చిన ఓటరు అసలు ఓటరా కాదని సరిచూడాలి వచ్చిన ఓటరు అసలు ఓటరు అని నిర్ధారించుకున్న తరువాత అతని క్రమ సంఖ్య పేరు బిగ్గరగా చదవాలి పోలింగ్ ఏజెంట్స్ నుంచి ఎటువంటి అభ్యంతరం లేకపోతే కాపీలో చేయాలి ఓటరు మగవారు అయితే పేరు క్రాస్ చేయాలి మహిళా ఓటర్ అయితే క్రాస్ చేస్తూ క్రమ సంఖ్యని చేయాలి ట్రాన్స్ ట్రాన్స్జెండర్ అయితే క్రాస్ చేస్తూ క్రమ సంఖ్య దగ్గర స్టార్ మార్క్ ఉంచాలి ప్రతి రెండు గంటల తర్వాత పిడిఎంఎస్ యాప్ లో సమాచారం నమోదుకి కావలసిన సమాచారం పిఓకి అందించాలి రెండవ పోలింగ్ అధికారి అదర్ పోలింగ్ ఆఫీసర్ వన్ వీరు చెరగని సిరా ఇండేలబుల్ ఇంక్ మరియు సెవెంటీన్ ఏ రిజిస్టర్ కు ఇన్ఛార్జ్ గా ఉంటారు ఎడమ చేతి చూపుడు వేలిపై సిరా రాస్తారు సెవెంటీన్ ఏ రిజిస్టర్లో ఓటరు యొక్క ఓటర్ లిస్టు క్రమ సంఖ్య తెచ్చిన గుర్తింపు కార్డు వివరాలు నమోదు చేసి సంతకము వేలిముద్ర తీసుకోవాలి మూడవ పోలింగ్ అధికారి అదర్ పోలింగ్ ఆఫీసర్ వీరు అసెంబ్లీ ఓటర్ ఇన్ఛార్జ్ గా ఉంటారు వీరు అసెంబ్లీ పింకు రంగు కి తెలుపు రంగు ఓటర్ స్లిప్లు రెడీ చేసి ఓటర్ కు ఇస్తారు ఓటర్ స్లిప్ లో సెవెంటీన్ ఏ రిజిస్టర్ రన్నింగ్ సీరియల్ నెంబరు ఓటర్ జాబితా సీరియల్ లో నెంబరు రాసి సంతకము చేసి సంబంధిత ఓటరుకు అందించాలి ఓటరు ఎడమ చేతి చూపుడి వేలిపై సిరా గుర్తు ఉందా లేదా గమనించాలి నాలుగవ పోలింగ్ అధికారి అదర్ పోలింగ్ ఆఫీసర్ త్రీ వీరు పార్లమెంట్ ఓటర్ స్లిప్ కి ఇన్ఛార్జ్ వీరు ఓటరు దగ్గర ఉన్న తెలుపు రంగు స్లిప్ తీసుకొని కంట్రోల్ యూనిట్ లో బ్యాలెట్ బటన్ నొక్కడం ద్వారా బ్యాలెట్ యూనిట్ యాక్టివేట్ చేసి ఓటర్ ఓటింగ్ కంపార్ట్మెంట్ లోకి పంపిస్తారు ఓటరు ఓటు వేసినప్పుడు వివి ప్యాట్ లో చూడమని చెప్పాలి ఓటరు ఇచ్చిన పార్లమెంట్ ఓటర్ స్లిప్పులను అన్నిటినీ జాగ్రత్తగా భద్రపరిచి పిఓ గారికి ఇవ్వాలి ఐదవ పోలింగ్ అధికారి అసెంబ్లీ కంట్రోల్ యూనిట్ ఇన్చార్జ్ వీరు ఓటరు దగ్గర ఉన్న పింక్ రంగు స్లిప్పులు తీసుకొని కంట్రోల్ యూనిట్లో బ్యాలెట్ బటన్ నొక్కడం ద్వారా బ్యాలెట్ యూనిట్ యాక్టివేట్ చేసి ఓటరు ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి పంపిస్తారు ఓటరు ఓటు వేసినప్పుడు వివి లో చూడమని చెప్పాలి ఓటర్ ఇచ్చిన అసెంబ్లీ ఓటర్ స్లిప్పులను అన్నిటినీ జాగ్రత్తగా భద్రపరిచి పిఓ గారికి ఇవ్వాలి పై చూషించినటువంటి విధులే కాకుండా ఓపిఓలు నిర్వహించవలసిన మరికొన్ని విధులు మీరు నియమించబడిన ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నందు పోలింగ్ మెటీరియల్ కౌంటర్ నుంచి తీసుకున్నటకు సరిచూసుకున్నటకు ప్రిసీడింగ్ అధికారికి సహకరించాలి కంట్రోల్ యూనిట్ బ్యాలెట్ యూనిట్ వివి ప్యాట్ల గల బాక్సులు వాహనంలోకి వాహనము నుండి పోలింగ్ స్టేషన్లోకి తీసుకువెళ్ళటానికి సహకరించాలి అన్ని ఫారాలు మరియు కవర్లపై అడ్రస్లు మరియు ఇతర వివరాలు రాయటంలో పిఓ ఏపీఓలకి సహకరించాలి ఓటింగ్ కంపార్ట్మెంట్ ఏర్పాటు పోలింగ్ స్టేషన్ బయట పోస్టర్స్ ఏర్పాటు చేయటంలో పిఓ మరియు ఏపీఓ గారికి సహకరించాలి మాక్పోల్ సమయంలో ప్రిసైడింగ్ అధికారి లేదా సహాయ ప్రిసైడింగ్ అధికారికి ఓటింగ్ కంపార్ట్మెంట్ వద్ద సహకరించాలి మాక్పోల్ తర్వాత కంట్రోల్ యూనిట్ సీల్ చేయనప్పుడు వివి ప్యాట్ స్లిప్పులపై పిఓ స్టాంప్ వేసి నలుపు రంగు కవర్ లో ఉంచి సీలు వేయటకు సహకరించాలి ఏఎస్డి లిస్ట్ ఓటర్లు నమూనా ఓటు అంటే టెస్ట్ ఓటు వేయినప్పుడు టెండర్డ్ బ్యాలెట్ ఓటు వేయ వేయినప్పుడు సహకరించాలి పోలింగ్ ముగిసిన తర్వాత కంట్రోల్ యూనిట్ బ్యాలెట్ యూనిట్ వివి ప్యాట్ బాక్స్ లో ఉంచి సీల్ చేయనప్పుడు సహకరించాలి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి మరలా తిరిగి రిసెప్షన్ సెంటర్ కు వచ్చే వరకు మరియు పోలింగ్ మెటీరియల్ అంతా సెంటర్లో అప్పగించే వరకు అన్ని పనులలో ఇతర పోలింగ్ సిబ్బంది వారి యొక్క ప్రిసైడింగ్ అధికారి మరియు సహాయ ప్రిసైడింగ్ అధికారులకు సహాయం చేయవలను సహకరించవలెను ఎన్నికల నిర్వహణ ఎంతో బాధ్యతాయుతమైనది చిన్న పొరపాటు చేసిన నిర్లక్ష్యం ఊహించినా అది తీవ్ర పరిస్థితులకు దారితీస్తుంది కావున ఆ అప్రమత్తతో విధులను నిర్వహించాలి థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్